వదినే వదిన వీరమ్మ వదిన వీరమ్మ నీకన్నా అంతగత్తే వదినే భూమి మీద లేదు వదినే రావు రావు వదినే వదినే రామమ్మ వదినే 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 నువ్వు నాకు వెళ్తే వదినే కట్టుకొని సీరాలు వదినే నీకైనా తెస్తా వదినే పెట్టెడు సొమ్ములు వదినే నీకు తెచ్చి పెడతా వదినే.
అయ్యో మరిది వీనవయ్యా మరిది సిరంత వేయినాక మరిది శృంగారం ఎందుకు మరిది నా భర్తతోటే నా సిరి అంత వేయింది నాయనా, గా సిరి వేయినాక నాకు శృంగారం ఎందుకయ్యా? అయ్యో వద్దు వద్దు మరిది మరిది మన బుద్ధి కాదు మరిది అన్నా వదిన అంటే మరిది మరిది తల్లి వెనక తల్లి మరిది తల్లితో పాపము ఎత్తే మీద మిన్ను గురవబోదు మరిది కింద మన్ను వండబోదు మరిది ఇక పాపం వల్ల తలుగు మరిది
వదిలే పాపాని మన ఇంట్లో వదిలే పాపం మన ఇంట్లో వదిలే అది పాసి పాసిపోవు వదిలే
అయ్యా దోషం వల్ల తలుగు మరిది
దోసని మన ఇంట్లో వదిలే దోస గింజలు ఉంటే వదిలే ఓ దోశ మన ఇంట్లో వదిలే అది దోయి దోయి పోవు వదిలే
అయ్యా వద్దు వద్దు మరిది మరిది బుద్ధి కాదు మరిది
వదిలే కొంగు పట్టని వదిలే నా కోరికన్న తీరు వదిలే ఉదయం దాకి వదిలే నా బుద్ధన్న తీరు వదిలే అన్న ఎక్కడిది వదిలే వదిన ఎక్కడిది వదిలే ఈ లోకం లోపాల వదిలే రెండే జాతులు వదిలే ఆడిది ఓ కులము వదిలే మొగది ఓ కులము వదిలే ఈ రెండు కులములకు వదిలే వరుస అన్న లేవు వదిలే భేదం అన్న లేదు వదిలే అన్న కాలు చెప్పు వదిలే తమ్ముడు తొడుగుతా లేడా తమ్ముని కాలు చెప్పు వదిలే అన్న తొడుగుతలేడా వదిలే ఏ చెర్ల దున్నుతారు వదిలే శరణిక దున్నుతారు వదిలే వదిలే రావు రావు వదిలే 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 రామమ్మ వదిలే వదిలే
వద్దు వద్దు మరిది మరిది నేను తల్లి లాంటి దాన్ని మరిది నా చీర ముందటేస్తా మరిది చూసి ఆడుకోవు మర్రి, కాళ్ళ మీద అంటే మర్రి నేను ఉగ్గు వాళ్ళు పోతా మర్రి.
చిన్నప్పుడు వదినే వదినే, చిన్నప్పుడు వదినే వదినే, నువ్వెంచినప్పుడు వదినే, నీ చీరలేస్తే వదినే వదినే, అప్పుడు ఆడుకునే వయసు వదినే, నేను అప్పుడు ఆడుకున్నా వదినే, ఇప్పుడు ముందటేసే సీరే వద్దు, నువ్వు కట్టుకున్న సీరే వదినే, నీతో ఆటలు ఆడుకుంటా వదినే, ఓ రామ్మ వదినే వదినే, రావు రావు వదినే వదినే, ఓ రామమ్మ వదినే వదినే.
ఇరు అరే ఇరురా, అరే నేను మంచిగా అరే నీ దండం పెడతారా,
వా వదినే, నీ వాంఛన ఎంత ముద్దు కనిపిస్తాను వదినే, నీ కాలు మొక్తా.
అరే నేను మంచిగా ఉందిరా, నీ కాలు పోతాను ఇరువురా, మూలకండలు తయారైన నువ్వు.
అదే ఒకసారి కొరుకుతాగు.
అరే అరే నేను మంచిగా ఉందిరా, రాజన్న వెళ్ళిపోయాలని
ఓ లాంజ కొడుకు, నువ్వు గిట్ల కనుక వచ్చినావురా.
రాములా.
మా వదిన కాదు ఆడికి నాకు ఇంటికెళ్ళి మొత్తం మొత్తం వాసన వస్తాను. మా వదిన మంచిగా వస్తాయి వాసన మనకి ఇట్లా వస్తాను. గిట్ల కనుక
నేను అచ్చుడు కాదయ్యా, నువ్వే తాయిన మత్తలో ఏర్పడకుండా దర్వాజా అవతలకి దాటి పడతా అంటే నేను వచ్చిన ముంగటికి ఆ అడ్డం పడతా అంటే పట్టుకున్నావు, మొగాలు మొఖాలు పంటి రక్తం పోతాను చూడు.
మా వదిన రుకుతాను, నేను రుకుతా. మంచిగుంటేనే తాగి ఉంటే అడ్డం పడతాను ఎక్కడ పడితే అక్కడ.
ఇక మొక్కజొన్నలో పెరట్ల నక్క అంకినట్టేనా? ఒకటే
ఓ
నక్క అంకినట్టేనా?
అరే ఓ ఇగో రక్తం వెళ్తాను మొక్కల పోయి దా నాకు రా నాలుక పెట్టి.
ఇక పచ్చడి చేనులకు లాగుడికి వచ్చినట్టేనా? రక్తం నాకుతారా అనయ్య?
అరే ఒక్కొక్కడు బువ్వ తింటే రక్తం పెరుగుతుందిరా, నాకు ఇది పవర్ కల్లా బ్రాండ్ తాగితే సార తాగితే పెరుగుతుంది. పిచ్చిగాడిది ఆ రక్తం దొరుకుతుంది, ఈ రక్తం దొరుకుతుంది. అదిరా వట్టిగో ఎంత ముద్దున్నో రక్తం నాది.
పాడు కానీ ఎట్లుంటుందయ్యా?
మరి ఆ పిల్లగాళ్ళు మాత్రం ఆ పిల్లగాళ్ళు చూడు, కనక తారది బడికి వేరే పిల్లగాళ్ళ ఇంటికి వచ్చే వరకు మరి తల్లి ఎమ్మడి వాడి ఒంగోటి మొగ్గులు ఆడుతుంటే చిన్న ముఖం కళ్ళ చూసిందేనావో.
పడి
మరి గా బిడ్డ తారదేవి కనక చిన్న ధన ధన చిన్న బాబు వేడి ఎరవచ్చిండ్రు. ఏమిటయ్యా చిన్న బాబు, ఓ చిన్న బాబు, మా తల్లిని కష్ట పెట్టబోకే ఓ చిన్న బాబు, నేను అయ్యలేని పిల్లరానే ఓ చిన్న బాబు. ఇద్దరు అల్లయ్యల చూసిన ఎవరికి వచ్చిన బాబు కాళ్ళ మీద ఒరియరా.
ఏందిరా ఏడేళ్ళ పొరగాలు మీరు, నీకేమెరకరా?
ఇవన్నీ కళ్ళు మొక్కుతాం బాబు ఓ చిన్న బాబు,
చిన్న బాబు
ఇవన్నీ దండం పెడతారా ఓ చిన్న బాబు.
నీకు దండం పెడతానా ఓ చిన్న బాబు.
చిన్న ఆయన కులసేన మహారాజా మాకు తల్లి లేకున్నా నువ్వే తల్లి అనుకున్నావు బాబు, మా తల్లి కష్ట పెట్టబోతే
నేను కడదామంటానా మరి, ఇద్దరు అందరం కలిసి ఒక దిక్కుందామంటానా?
నాన్న మేము అయ్యలేని పిల్లలు నాయనా చిన్న ఆయన కులసేన మహారాజా. నేను ఇంతవాడిని ఇంతవాడిని ఓ చిన్న బాబు,
ఇంతవాణ్ణి ఇంతవాణ్ణి ఓ చిన్న బాబు.
నేను పెరిగి పెద్ద పెరిగినాక ఓ చిన్న బాబు,
పెరిగి పెద్ద పెరిగినాక ఓ చిన్న బాబు.
ఇక తండ్రి వచ్చిన దొంగవాణ్ణి ఓ చిన్న బాబు,
నేను తండ్రి వచ్చిన ఓ చిన్న బాబు.
ఇంతవాడిని ఇంతవాడిని పెరిగి పెద్ద విధంగా తండ్రిని వచ్చిన దొంగవాడిని మూడేడు లోకాలు ఎతికి వాడిని ఏం కూర అడగచ్చినారా?
ఏం చేస్తావు ఏం చేస్తావు
అయ్యో మా తల్లి కాళ్ళనే కారా ఓ నారా, వాని దొరకబట్టుకొచ్చి మా తల్లి కాళ్ళ కాడ వండ పెట్టి నానా కాలు మీద కాలు వేసి ఓ చిన్న బాబు,
ఏం చేస్తావురా?
కాళ్ళ మీద కాళ్ళు వేసి చిన్న బాబు.
ఇక తాటి పొట్టే సన్నమురా ఓ చిన్న బాబు,
అబ్బ కొడుకు,
అయ్యో వాణ్ణి వలగ జీరుతానే ఓ చిన్న బాబు.
శబ్బాష్, సూపర్ మాట్లాడినవరా కొడక, అన్న కొడక. అరే తాటిపొట్ట వర్ణం పలగదీరు తావు మీ అవకాళ్ళ కాడ వండబెట్టి
అవును చిన్న బాబు.
అట్టగా అట్టడిగా జిట్టలు లేవు, ఆడిదారి కొంగులేవు లేవు. ఇవాళ నువ్వు ఇప్పుడు ఈ మాట మాట్లాడినావంటే రేపు పెద్ద పెరిగినాక అన్నంత పని చేస్తాడనుకున్నాడు. అయినా వీని మీద నాకు పగ కాదు, నా వదిన మీద కోరిక. మరి అటువంటి లాగని ఎత్తేసేది ఉంటే ఆమె ఎక్కడున్నా కానీ ఏ సేనలో పడ్డా కానీ ఉరికి రాదా లాగ దగ్గరికి అని కురసేన మహారాజు గా బిడ్డ తారదేవిగా కొడుకు కనకసేనుండే అవ్వో
ఓ
గొరగొర గొరగొర గుంజు కచ్చిండు. కచ్చిరి కాడా కచ్చిరి ముందట ఉన్నది ఉక్కు కాదు స్తంభం, ఉక్కు కాదు స్తంభానికి అన్న ముఖం చెల్లె కనబడకుండా చెల్లె ముఖం అన్న కనబడకుండా వెనుక రెక్కలు గుంజు కట్టేసిండు.
బగ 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 మండే ఎండ ఎర్రగా మండుతాంది. ఎండ మండే ఎండ లోపల పిల్లలు కట్టేసాడు. పిల్లలు కట్టేసి వదిన దగ్గర గురికి వచ్చాడు. వదిలే కమలదేవి, నా మరిదిగా ఏమన్నా అనుకుంటున్నావా? శాతగానో నా మరిదిని సప్పుడే కూకున్నాడు అనుకుంటున్నావా? వదినే, ఇక నువ్వు నాకు వెళ్తేనే నీ కొడుకు చల్లగా ఉంటాడు, నీ కొడుకు చల్లగా ఉంటాడు, నీ బిడ్డ చల్లగా ఉంటాడు. ఒకవేళ నువ్వు నాకు చెయ్యపోయేదంటే పోరగాళ్ళ ప్రాణం ఉగ్గుగా స్తంభానికి ఎర్రటెండ లోపల ప్రాణం వెళ్ళిపోతుంది వదినే.
అప్పుడు కనుకనేమి కొడుకు చల్లగుంటాడు, బిడ్డ చల్లగుంటది, లేకపోతే ఉప్పు స్తంభాల కాడ ఎర్రటంటల్లో ఎర్రజీమలు మాడినట్టు మాడతారు అంటాడు. అప్పుడు ఆ తల్లికి ఎవరు అది కత్తండ్రు, కట్టుకున్న భర్త అది కత్తండు. అయ్యయ్యో ఓ నాదా నా పుణ్యమాతి పురుషుడా, పుణ్యమాతి పురుషుడా, భూములే గనుడారా, అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అనుకున్నా, మునియనక సరస్సు ఉన్న ముత్తైదతనాన్ని ఓలదనుకున్ననే రాదో. అయ్యా నువ్వు గిప్పుడుంటేనే గీ బాధ రాపోవు, నువ్వు గిప్పుడు ఉన్నట్టు అయ్యేది ఉంటే గీ పిచ్చి కుక్కలని నా ఎంబడి పడపోవునే రాదో.
అగ్గో నేను పిచ్చుకుక్క నాటే చూడు, నేను పిచ్చుకుక్క నానే.
నన్ను కనుకనేమి ఎంత గది వేసిపోయినవు రాదా అని ఎవరది పట్టుకొని బతుకొని పోతివయ్యా. ఇప్పుడు నాకు అవ్వయ్య ఉన్నట్టు అయ్యేది ఉంటే అవ్వయ్య దగ్గరికి పోయి నా బాధ చెప్పుకుందునా, అన్నదమ్ములుంటే అన్నదమ్ముల దగ్గర పోయి ఈ బాధ చెప్పుకుందునా అని.
ఎవరన్నా వాడినే పోసి పారేస్తా బెంచ్.
మరి ఏనాడు కనుకనేమి అన్న అదృష్టం కొద్దీ అన్నదమ్ములు దక్కుతారాట, పూర్వజన్మ సుకృతాన పుణ్యం కొద్దీ పిల్లలు కలుగుతారాట. నా బావి గర్భ ఒక కొడుకు ఒక్క బిడ్డ కలిగిండ్రు కానీ ఇప్పుడు నాకు తోడబుట్టిన అన్నదమ్ములుంటే అన్నదమ్ములు కనుకనేమి నా దగ్గరికి వచ్చి ఒక్క ఓ చెల్లె నీకేమో బాధ కలిగిందని నన్ను ఎరిగేసుకొని యుద్ధం వేయకపోదురా వాళ్ళు. అయ్యా అయ్యయ్యో నా మరిది నా మరిది కులసేన, కొడుకు చచ్చినా మంచిదే, బిడ్డ చచ్చినా మంచిదే, కొడుకు చచ్చినా మంచిదే, బిడ్డ చచ్చినా మంచిదే,
మంచిదాను కొడుకు చచ్చిన మంచిగా, బిడ్డ చచ్చిన
చేతుల గల్ల పానయ్యా నువ్వేసి తీరినవు.
కొడుకు చచ్చిన మంచిగా, బిడ్డ చచ్చిన మంచిగా కానీ నీకు కనుక నేను చెయ్యరాదు, నేను చెయ్యనని చెప్పి ఏనాడు మాట్లాడిందో అప్పుడు మాత్రమే కులసేన మారాదు. అంతటి నాంతాంది మా వదిన గాని అరికాలు కింద నాంతలేదు రాయ్యా. చల్లకచ్చి ముంత దాసుడేంది ఉన్న ముచ్చట చెప్పినట్టు అంటే గజగజ అనుకుంటుంది, గావర పడుతుంది, వచ్చిన సంకల ఏరుతుంది. వదినే మారాని కమలదేవి, మరి నీ అన్నం చంపినోడు ఎవడో వాణ్ణి తీసుకొస్తానంటే నేను ముండ వయకుంటున్నా, నీ మాట మీకెళ్ళని నువ్వు అంటున్నావు కానీ మరి అన్నను చంపినోడమ్మా జానట్లే ఉన్నాడు,
అయ్యా
వాడు జానట్లే ఉన్నాడు, కబూరట్లే ఉన్నాడు. అడ్డపట్ట కట్టిన ఆడి దాన్ని నువ్వేం చేయగలవు? అన్నం చంపినోడు నీతోటే మాట్లాడుతాడు వదినే.
అయ్యా వరదిల్లు వరదిల్లు ఆ సల్లంగా వరదిల్లు,
ఏం చేస్తావు నువ్వు?
ఇక వెయ్యన్నాకు మొదలాయి నువ్వు సల్లంగా వరదిల్లు, చేతుల గల్ల పానయ్యా ఇక నువ్వు వేసి తీరినవు. నన్నేమి ఏగలవు నా మరిది కురసేనా.
అబ్బా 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 అని దానికి ఇంత అహంకారమా? ఒకడు చచ్చిన దానివి నీకు ఎవడుండేపటికే ఇంత బింకమే, ఎవరు చూసుకొని ఎవరి బలం చూసుకొని ఇంత మాట్లాడుతున్నావే? అట్లా కాదే, నా అన్నున్నప్పుడు నిన్నొక్కనాడు గట్లగా అంగట్ల తోలలేదు. అటువంటి వంద రూపాయలు పెట్టి పది రకాల కూరగాయలు కొనుక్కొచ్చుడు తెలియదు. నీడ పట్టు పెంచిండే, అన్నం ఒక్క బుక్క నెయ్యి ఒక్క బుక్క పెట్టుకుంటా పెంచితే టుంగు టుయ్యాల మీద కూసుంటి నువ్వు బతుకుతే కండల పొంటి నీకు మాత్రం అనగా అటువంటి తోలు పొంటేనే కానీ కొవ్వు వెరిగచ్చింది. కొవ్వు వెరిగచ్చి బలుపు మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. మరిదినే అటువంటి మాత్రం గంజి తీసే తీసేస్తానవే. నీ అటువంటి కొవ్వు కరగాలి, నీ కొవ్వు కరిగితే గానీ నువ్వు నా చేతికి రావు అని అప్పటిదప్పుడు మాత్రం అలాగా కాశీల గరకాల్లో పెట్టించి, అరే నా వదిన పేరు మీద కొండదోమల జైలుకాన కట్టరా ఊరు బయట అన్నాడు. రాజు తలుచుకుంటే గాజు స్తంభం జైలుకాన కట్టన కట్టారు. కట్టిన తర్వాత వదినకు దండరేఖకు పగ్గం కట్టిండే అమ్మా, దండరేఖకు పగ్గం కట్టి అగ ఉరికే గొడ్డుకు పగ్గం పెట్టినట్టు, దొంగ గొడ్డుకు పగ్గం పెట్టినట్టు దండరెక్కకు పగ్గం కట్టినాడా. ఇంట్లోకెళ్ళి వదిన కనుక నేను తన బలం ఎంతుందో అంత గుప్పిట్టి
అయ్యో
వదినను కొట్టుకుంటా తిట్టుకుంటా తీసుకొని వస్తా ఉన్నాడమ్మా. తొవ్వంటి మంది కనుక నేను ఎడవ పక్క కుడి పక్క గిట్లా వరుసగా ఉండి చూస్తారు కానీ దుష్టుని చూసాడ దూరం ఉండాలట. ఆగో అసిద్ధాన్ని దొక్కితే మనకే అంటుంది. అసిద్ధం కలిసిన కాడ ముక్కు బట్టండం పెట్టుకొని దాటిపోవాలి కానీ వీరితో ఏమన్నా అన్నట్ట అంటే వీడు ఎటు మరి ఎద్దలు అనుకున్నారే అవ్వా. నడివుల్లో ఉన్నది ఉప్పు కాదు స్తంభం కాదు దేవి దేవి ఉప్పు కాదు స్తంభం గారికి వచ్చే వరకు కూరగాయలు చూస్తే మా వదిన మనసు మారుతుంది. మనసు మారి అప్పుడు మరిది నీ ఇష్ట ప్రకారం జరగని అంటది. ఏ వదిన కావలదేవి, అగదుడు నువ్వు అన్న కొడుకు, అగదుడు నువ్వు అన్న బిడ్డ. అగో అటువంటి కనుక నేను ఎర్ర జీవలు మారినట్టు మారుతారు. ఒక్కసారి వాళ్ళని చూసి వచ్చి నా సంకల చేరవే.
ఒక్కసారి గనక ఆ కన్న కొడుకు ఆ కన్న బిడ్డను చూస్తంటే ఎర్రటి ఎండల్లా విలవిల విలవిల అల్లాడుతాండ్రు పిల్లలు. ఇద్దరి పిల్లలు చూసే వరకు ఆ తల్లి గుండె చెరువు అవుతుంది. కొడుకు దగ్గరికి వచ్చింది. కొడుకా కొడుకరా నా కొడుకా, ఓ కొడుకా నా కొడుకా, కొడుకరా నా కొడుకా, ఓ కొడుకా నా కొడుకా, చిన్ననాడి నుంచి ఒక్కనాడు మిమ్ములా ఎర్రటి ఎండలో లేదు కొడుకో, ఇవాళ ఎర్రటి ఎండల్లా ఉప్పుగారు స్తంభానికి మీరు ఎర్ర జీవనం మాడినట్టు మాడిపోతుండ్రా కొడుక. ఒరి కొడుక కొండ దోమల చేరు కాళ్ళకు నీరెళ్ళిపోతున్నారు నాయనా. నీరెళ్ళిపోయిన తర్వాత నీ చెల్లె ఉంటది కొడుకో, నీ చెల్లె పైన నాయనా. ఆడవాళ్ళ కామ ఉండాలి కొడుకా. తల్లి మూడు రెండైన హుషారు వేరైన ఆడదాని మర్మం ఆడదాని కెరక. మొగిలి మూడు రెండైన మోసారు వేరైన మగవాని మర్మం మగవాని కెరక రా కొడుక.
రేపు రేపటి కళ్ళ పండుగ పాపం వచ్చిన నాడు తన తోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని కళ్ళ ముందర తిరుగుతుంటే గప్పుడు నీ చెల్లెకు మనసు కొట్టుకొని ఎంత ఎట్టెక్కి రాడి విల్లైనా ఏమో వారి దగ్గరికి పోయి ఊరి అన్నో నాకు గాజులు కావాలి, నాకు గీ బట్టలు కావాలి, గా సొమ్ములు కావాలనని ఎంత ఎడ్డెక్కి రాడు విల్లైనా అడగబోదురా కొడుకా. ఇంకెప్పుడు గా బిడ్డకు మనసు కొట్టుకొని అయ్యలేనుగా బిడ్డ మరేనుగా బిడ్డ నీ దగ్గరికి వచ్చి ఓరి అన్నా నాకు అటువంటి సొమ్ములు కావాలి, ఇటువంటి గాజులు కావాలి, అటువంటి బట్టలు కావాలనని నా బిడ్డ నిన్ను అడుగుతాదిరా. అవ్వయ్య మీద మన్ను అయ్యా, అవ్వయ్య మీద దుమ్ము అయ్యా, కుక్కలు అన్నట్టుగా రఘుదాపురం వేసిపోయిందని గాసలను నువ్వు ఒక్క దెబ్బ కొట్టినా నువ్వు ఒక్క మాట అన్నా ఆడదానికైనా ఏమనిపిస్తుంది కొడుకో. కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టిన కోసి పోవులేసిన ఆడదానికి బాధనిపించది. అదే తోడ పుట్టిన అన్నదమ్ములే కాని కడుపుతోడి అన్న తండ్రే కానీ ఏదన్నొక్క కాని మాట అనేది ఉంటే ఏ బాయిలన్న వాడు సావాలనిపిస్తుంది, ఏ చెర్లనన్న వాడు సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కడ ఉరిపెట్టుకోని సావాలనిపిస్తుంది. ఆడి పుట్టు వాడికి కొడుకా నీ కాళ్ళు మొక్కుతారా ఓ కొడుకా నా కొడుకా కొడుకా, నీ చెల్లెని తీసి నీ చేతిలో పెట్టిపోతాను నాయనా. బిడ్డో నిన్నగన్న కానీ బిడ్డ నీ రాత కనలేదు, నీ కష్టము నేను చూడలేను బిడ్డ, ఎందుకు నేను అడగలేను. ఆడు పిల్లల బతుకంటేనే బిడ్డో అరే తాగుతాను అందరే అమ్మా. ఆ కచ్చి ముళ్ళు మీద పడ్డ ముళ్ళచ్చి ఆకు మీద పడ్డ జరిగే ప్రమాదం ఆకుకే జరుగుతుంది బిడ్డు. కుమ్మరింటి కుండ శాస్త్రం ఆడవాళ్ళ బ్రతుకు. కుండ మంచిగున్నంతసేపు గా కుండ లోపల పాలు పోసుకుంటాం, నీళ్లు పోసుకుంటాం, కూరాడుకుండ నీరాడుకుంటా సచ్చిన నాడు కుండ బ్రతుకున్నన్నాళ్ళు కుండ. అదే కుండ పలిగిపోయినా తొర్రిపోయినా మొర్రిపోయినా తీసుకుపోయి పెంట ముందర వారెత్తరు బిడ్డ. గట్టాడ వాళ్ళ జీవితమే అమ్మా. జబ్బ తిరిగిన జాకెట్ వేసుకొని తోబండి పోతుంటే అయ్యో పాపం అనే లోకము కాదు. అగ చూడరా తన జబ్బ తిరిగిన జాకెట్ లోపల తన అందం చూడు అనే లోకము బిడ్డ. గాలాంటి లోకమురా ఓ బిడ్డ నా బిడ్డ.
నువ్వెట్ట బ్రతుకుతావే ఓ బిడ్డ నా బిడ్డ. అవ్వలేని పిల్లలంటే అంగళ్ళ పాలు బిడ్డ, తండ్రి లేని పిల్లలంటే తంగళ్ళ పాలు అన్నరే. అవ్వ ఉన్న నాళ్ళ పువ్వ పాలున్న నాళ్ళ పాశము, అవ్వ చచ్చిపోతే పువ్వ కరువు, పాలు పోతే పాశము కరువు అన్నరే అవ్వ అనిగా కొడుకు కాలు మొక్కింది, బిడ్డ కాలు మొక్కింది. పొరి కొడుక కనకసేన రాజ చెల్లె ప్రాణమైన కాడ నీ ప్రాణం పోవాలి, నీ ప్రాణమైన కాడ చెల్లె ప్రాణం పోవాలి, చెల్లెను వదిలి పెట్టకు నాయన అని గా యొక్క కొడుకు కాళ్ళ మీద ఒరిగి బిడ్డ కాళ్ళ మీద ఒరిగినప్పుడు పాపకారి వాడు దోసకారి వాడు కళ్ళ చూసిండు. మంత్రి వాళ్ళతో చెప్తే మంత్రి వాళ్ళు గొర్ర గొర్ర గుంజుకొచ్చిర్రు, కొండదోమల జైలు కాళ్ళ చిర్రు తల్లిని. కొండదోమల జైలు కాళ్ళ ఉన్న కాడ ఆ తల్లి కనుకనేమి ఎవరాది కత్తందు ఆ తల్లికి బాధ కలిగినాడు బాపాది కత్తడు, ఆపద చిన్నాడు అవ్వాది కత్తది, అవ్వయ్య లేని గా పిల్లలకు దేవుడు అది కత్తడు. ఏమిరా భగవంతా నీ రాజ్యం సవ్వాయిగానురా, రాతి గుండాలు ఒరిగిపోను, దేశం సవ్వాయిగాను, దేవుని గుండాలు ఒరిగిపోను, అన్ని రాతి గుళ్ళు.